విశేషంగా ప్రథమం శైలపుత్రి చ అనేటువంటి వాక్యాన్ని అనుసరించి ఈరోజు శైలపుత్రి అవతారం, ఆ అమ్మవారు విశేషంగా ఆ శైలపుత్రి అంటే హిమవంతుని యొక్క కుమార్తెగా జన్మించినటువంటి అమ్మవారి యొక్క అవతారం, ఆ అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు. సాయంకాలం విశేషంగా మనకు ఆ రాజరాజేశ్వర స్వామి వారు నందివాహనం మీద ఊరేగిస్తారు. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారు దర్శించి రాజరాజేశ్వర స్వామి వారి యొక్క ఈసారి పదకొండు రోజులు రావడం విశేషమండి. నాలుగవ రోజు తిథి యొక్క వృద్ధి వల్ల కూష్మాండ చతుర్థి, కూష్మాండేది చతుర్థకం అనేటువంటి వాక్యాన్ని అనుసరించి చతుర్థి నాలుగవ అలంకారమైనటువంటి కూష్మాండ అవతారం రెండు రోజులు రావడం అనేటువంటి చాలా విశేష పర్వకాలం. కాబట్టి ఆ రోజు విశేషంగా అమ్మవారికి రెండు రోజులు కూడా ఒకే అవతారం జరిగించుకునేటువంటి భాగ్యం మనకు కలిగింది. దాంతోపాటు తిథి వృద్ధౌ తిథి తిథి వృద్ధౌ తిథిక్షరే నవరాత్రం అపార్థకం అనేటువంటి దేవీ భాగవతాన్ని అనుసరించి ఒకసారి తిథి యొక్క క్షయం వల్ల ఎనిమిది రోజులే రావచ్చు, ఒకసారి తిథి యొక్క వృద్ధి వల్ల పది రోజులు రావచ్చు. కాబట్టి ఈరోజు నవరాత్రులు ఈసారి మనకు పది రోజులు రావడం అనేటువంటి చాలా విశేషం. పదకొండో రోజు దసరా పర్వకాలం. కాబట్టి భక్తులందరూ కూడా గమనించి ఇంకా వారు చేసేటువంటి జప తప అర్చన హోమాలన్నీ కూడా విశేషంగా చేసుకునేటువంటి భాగ్యం మనకు అమ్మవారు ప్రసాదించారు. కాబట్టి మనందరం కూడా దేశమంతా ప్రపంచమంతా కూడా సుభిక్షంగా ఉండడానికి చక్కగా ఆ దేవి ఆ అమ్మవారిని చక్కగా మనం అందరం కూడా ఆరాధించుకొని ఆ లోకక్షేమానికి పాటుపడాలని చెప్పి మనసారా ప్రార్థిస్తూ ఓం స్వస్తి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైర వినాశనం. శరత్కాలే మహాపూజా క్రియతే యా చ వార్షికీ. ఈ రోజు నుండి దక్షిణకాశిగా ప్రసిద్ధి చెందిన వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానంలో శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఈసారి మన యొక్క అదృష్ట విశేషం వల్ల పదకొండు రోజులు పూర్తిగా రావడం అనేటువంటిది చాలా విశేషం. ఐదారు సంవత్సరాలకు ఒకసారి ఇలా వచ్చేటువంటి భాగ్యం కలుగుతుంది. కాబట్టి విశేషంగా అమ్మవారిని ఇంకొక రోజు విశేషంగా అర్చించుకునేటువంటి భాగ్యం మనకు కలిగింది. వేములవాడ క్షేత్రంలో ఈరోజు ప్రొద్దునే ప్రాతకాలమందే స్వస్తి పుణ్యాహ వాచనంతో కార్యక్రమం ప్రారంభమైంది. స్వస్తి పుణ్యాహ వాచనం పంచగవ్యంతో దేవాలయమంతా శుద్ధి కార్యక్రమం పూర్తయింది. ఆచార్యాది బ్రహ్మలను ఋత్విగ్వరణం కూడా పూర్తయింది. ఇప్పుడు స్వామివారి లక్ష్మీ గణపతి స్వామివారికి అథర్వశీర్ష ద్వారా మహాభిషేకం, రాజరాజేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, విశేషంగా రాజరాజేశ్వరి అమ్మవారికి శ్రీ సూక్త ద్వారా నూట ఎనిమిది సార్లు మహాభిషేకం, దుర్గా సూక్త దశశాంతి ఘోషశాంతి మొదలైనటువంటి వాటితో అభిషేకం, దాంతోపాటుగా అమ్మవారికి ప్రాతకాలమందు సాయంకాలం కూడా విశేషంగా చతుషష్టి బజార్ పూజ, సహస్రనామార్చన, చతుర్వేద పారాయణలు, దేవీ భాగవత, లక్ష్మీనారాయణ హృదయ, లలితోపాఖ్యాన ఉపనిషత్ భాష్య సౌందర్యలహరి మొదలైనటువంటి పారాయణాలు ఉంటాయి. విశేషంగా సాయంకాలం దేవి భాగవత ప్రవచనం, దాంతోపాటుగా నాగిరెడ్డి మండపంలో ఉన్నటువంటి యాగ యజ్ఞశాలలో నిత్యం కూడా పన్నెండు మంది బ్రహ్మచారుల చేత రోజు పన్నెండు వేల గాయత్రీ జపం, తద్దశాంశ హోమం, ఇట్లా రోజు కూడా కన్యకా సువాసని పూజ, తర్వాత గ్రామ సేవ మొదలైన కార్యక్రమాలన్నీ, గ్రామోత్సవం స్వామివారు పల్లకీలో ఆ గ్రామమంతా కూడా పురవీధుల్లో ఊరేగిస్తారు. ఈ కార్యక్రమాలన్నీ ఉంటాయి. ఇట్లా ఉండి ఆరవ రోజు విశేషంగా దుర్గా మూలా నక్షత్రం రోజు సరస్వతీదేవి యొక్క స్థాపన, దుర్గాష్టమి రోజు విశేషంగా కలశ స్థాపన పూర్వకంగా చండీ హోమం, అదేవిధంగా సాయంకాలం ఆ ప్రదోషకాలంలో అమ్మవారికి మహిషాసురమర్దినికి మహాపూజ, అదేవిధంగా మహర్నవమి రోజున ప్రాతకాలమందే అర్చక సువాసనల చేత అమ్మవారికి మహాభ్యంగ స్నానం, అదేవిధంగా బలిపూర్వక పూర్ణాహుతి కార్యక్రమం, సాయంకాలం మహర్నవమి రోజు విశేషంగా ఆ ధర్మగుండంలో స్వామివారికి తెప్పోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది. దాంతోపాటుగా విశేషంగా బాలా త్రిపుర సుందరి గుడి దేవాలయంలో భక్తులందరికీ కూడా ఆర్జిత సేవ చేసుకునేటువంటి భాగ్యం కూడా కల్పించారు. విశేషంగా కుంకుమార్చనలు కూడా జరుగుతాయి. తర్వాత విజయదశమి రోజు స్వామివారికి ఆ ఆయుధ పూజ, శమీ పూజ, సాయంకాలం పూట సీమోల్లంఘనం మొదలైన కార్యక్రమాలన్నీ ఉంటాయి. అంబారు సేవ పైన విశేషంగా ఆ రాజరాజేశ్వర స్వామివారు, అనంతపద్మనాభ స్వామివారు పురవీధుల్లో విహరిస్తారు. కాబట్టి ఈ ఉత్సవాల్లో భక్తులందరూ కూడా పాల్గొని ఆ రాజరాజేశ్వరి దేవి యొక్క కృపాకటాక్షాలకు పాత్రలు కావాలని చెప్పి మనసారా ప్రార్థిస్తూ.